మనకు ఫస్ట్ హెల్త్ ప్రొవైడర్స్ అనగానే గ్రామీణ ప్రాంతాల్లో ప్రాథమిక వైద్యాన్ని అందించే ఆ వ్యక్తులు గుర్తుకొస్తూ ఉంటారు. ఇకపోతే గ్రామీణ ప్రాంతాల్లో వైద్యాన్ని అందిస్తూ నిరంతరం ప్రజాక్షేత్రంలో ప్రజలకి అందుబాటులో ఉంటూ ఎలాంటి అస్వస్థతకు ఏర్పడ్డా గ్రామీణ ప్రాంతంలో దగ్గరలో ప్రజల క్షేత్రంలో ప్రజలకి అందుబాటులో ఉంటూ వైద్యాన్ని అందిస్తూ ఫస్ట్ హెల్త్ ప్రొవైడర్ చేసే ఈ ఫస్ట్ హెల్త్ ప్రొవైడర్కి ఇప్పుడు తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు గత పది నెలల నుంచి విస్తృతంగా రైడ్స్ అయితే కొనసాగిస్తున్నారు. ఈ విస్తృతమైనటువంటి ఈ రైడ్స్ ఈ తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు నిర్వహిస్తున్నప్పటికీ ఒకవైపు స్వాగతిస్తూనే మరోవైపు వ్యతిరేకత అయితే కనబడుతుంది. ఎందుకంటే ఎన్నో దశాబ్దాల నుంచి మేము ఈ వృత్తిలో కొనసాగిస్తూ ఉన్నాం. ప్రజలకి మేము ఇస్తున్నటువంటి ఫస్ట్ హెల్త్ ప్రొవైడర్ ఏదైతే మేము ఫస్ట్ ఎయిడ్ అందిస్తున్నామో ప్రజలకి అతి తక్కువ ధరలో కావచ్చు, అతి తక్కువ ఫీజులో మేము అందుబాటులో ఉండి ఇరవై నాలుగు గంటలు మేము సర్వీస్ అనేది అందిస్తూ ఉన్నాం. ఇప్పుడు వీళ్ళు మాపై ఎందుకు దాడి చేస్తున్నారు? అసలు తెలంగాణ మెడికల్ కౌన్సిల్ అంటే ఏంటి? ఎందుకు వీళ్ళు మాపై రైడ్ చేస్తున్నారు? గతంలో ఎందుకు వీళ్ళు లేరు? గతంలో ఇలాంటి పేరు మేము వినలేదు అని చెప్పేసి వీరికి ఒక కన్ఫ్యూజను, అలాగే ఒక క్లారిటీ అనేది లేదు. చాలామందిలో గ్రామీణ ప్రాంతాల్లో వైద్యాన్ని ప్రాథమిక వైద్యం అందిస్తున్న వారిలో ఈ కన్ఫ్యూజను, క్లారిటీ అనేది చాలామందిలో లేదు. కాబట్టి క్లుప్తంగా ఈ వీడియోలో అసలు తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఎందుకు రైడ్స్ చేస్తున్నారు, దీని వెనకాల ఎవరున్నారని చెప్పేసి నేను వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. దయచేసి ఈ వీడియోని పూర్తి లాస్ట్ ఎండ్ అయ్యేంత వరకు మీరు వాచ్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఫస్ట్ తెలంగాణ మెడికల్ కౌన్సిల్ గురించి తెలుసుకోబోయే ముందు నేషనల్ మెడికల్ కౌన్సిల్ గురించి తెలుసుకోవాలి. ఈ నేషనల్ మెడికల్ కౌన్సిల్ అనేది రెండు వేల పంతొమ్మిదిలో ఇండియన్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఒక సపరేట్ అటానమస్ బాడీని ఏర్పాటు చేశారు. ఈ సపరేట్ అటానమస్ బాడీ ఎందుకు ఏర్పాటు చేశారు అనేది మనం ఒకసారి పరిశీలిస్తే, ఈ ఏదైతే ఈ అలోపతిక్ సిస్టమ్ ఏదైతే ఉందో దేశవ్యాప్తంగా ఒక సపరేటు ఒక ప్రైవేటు కోర్టు అనేది ఇందులో ఇంక్లూడ్ చేసి ఉండాలి, నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళ పరిధిలోనే ఉండాలి అని చెప్పేసి ఒక సపరేట్ కోర్టు, ఒక అటానమస్ కోర్టుగా ఒక నేషనల్ మెడికల్ కౌన్సిల్ని నియమించడం జరిగింది ఇండియన్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు. ఏదైతే ఏర్పాటైనటువంటి National Medical Council N M C Act అని మనం చెప్తున్నామో ఆ నేషనల్ మెడికల్ కౌన్సిల్ యాక్ట్ అనేది దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలో అనుసంధానం చేస్తూ ప్రతి రాష్ట్రంలో ఈ అటానమస్ బాడీ అనేది రన్ అవుతూ ఉంది. ఈ అటానమస్ బాడీ రన్ అవుతున్న ప్రతి రాష్ట్రంలో ఈ ఏదైతే ఫేక్ డాక్టర్స్ ఉన్నారో, ఏ అలోపతిక్ నాన్ అలోపతిక్ డాక్టర్స్ కాని వాళ్ళు కూడా అలోపతిక్ మెడికేషన్స్ ఇస్తున్న వాళ్ళని గుర్తించి వాళ్ళు నేషనల్ మెడికల్ యాక్ట్ని ప్రవేశపెడుతూ ఉంటారు. అలాగే ఆ రాష్ట్రానికి సంబంధించిన యాక్ట్ ఆ శిక్షలకి వారి మీద ప్రయోగం చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే మన తెలంగాణ మెడికల్ కౌన్సిల్ అనేది ఏర్పడింది. ఇందులో పార్ట్ టైం జాబ్ చేసే doctors IMA doctors Indian medical కౌన్సిల్గా ఎవరైతే గుర్తింపు ఉన్నారో ఈ అలోపతిక్ డాక్టర్స్ ఎవరైతే ఎంబీబీఎస్ గ్రాడ్యుయేషన్స్ కంప్లీట్ అయిన అలోపతిక్ డాక్టర్స్ ఇందులో ఆ, పూర్తి స్థాయిలో ఆ, జాబ్ చేయడం కావచ్చు పార్ట్ టైం జాబ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు ఇండియన్ మెడికల్ అసోసియేషన్స్ ఏదైతే ఉందో ఇండియన్ మెడికల్ అసోసియేషన్స్ అనేది ఇండియన్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఇచ్చినటువంటి ఆ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో పూర్తి స్థాయిలో అలోపతిక్ వైద్యాన్ని అందించే అర్హత పొంది ఉన్నటువంటి డాక్టర్లు ఇందులో పనిచేస్తూ ఉంటారు అందులో భాగంగానే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు ఇప్పుడున్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కావచ్చు ఇవన్నీ పూర్తి స్థాయిలో ఎస్టాబ్లిష్ అయినాయి కాబట్టి ఈ ఫేక్ డాక్టర్లని మేము క్లీనప్ చేయాలి అని చెప్పేసి వారి యొక్క ముఖ్య ఉద్దేశము నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఏదైతే ఉంటుందో వారి పరిధిలో వచ్చే అన్ని అలోపతికి సంబంధించిన ప్రతి ఒక్క సిస్టమ్ ఈ ఆ, నేషనల్ మెడికల్ కౌన్సిల్ పరిధిలోనే ఉంటాయి మెడికల్ కాలేజీలు కావచ్చు మెడికల్ కాలేజ్ రిక్రూట్మెంట్ కావచ్చు అందులో ఉన్నటువంటి ఎంబీబీఎస్ సీట్లని ఇచ్చే విషయంలో కావచ్చు ఎంబీబీఎస్ సంబంధించిన ఆ స్టడీ కావచ్చు అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ డెవలప్మెంట్ కావచ్చు అలాగే ఎంబీబీఎస్ తర్వాత పోస్ట్ గ్రాడ్యు పోస్ట్ గ్రాడ్యుయేషన్స్ అంటాం కదా పై చదువులు పీజీ చేయడానికి కూడా ఎంబీబీఎస్ పూర్తయిన తర్వాత వీరికి శిక్షణ మెలకువలు సరిగ్గా ఉన్నాయా లేవా ఎంబీబీఎస్ చేసిన తర్వాత వీళ్ళ నాలెడ్జ్ ఎంత ఉందని ఒక టెస్ట్ కండక్ట్ చేసే ఆ- ఆ- అలాంటి విషయంలో కూడా ఆ, వీరి పరిధిలోనే ఉంటాయి అలాగే పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన తర్వాత కూడా పూర్తి స్థాయిలో వీళ్ళ ఆమ్, ఏదైతే మోడర్న్ మెడిసిన్కి సంబంధించిన పూర్తి ఎథికల్స్ అనేటివి వీరి పరిధిలోనే ఉంటాయని మనం చెప్పొచ్చు ఒక మెడికల్ కాలేజీలే కా- కాదు ఆ, గ్రామీణ ప్రాంతంలో health and well family health and welfare సంబంధించిన గ్రామీణ ప్రాంతంలో ప్రజలకి సరైన వైద్యం అందిస్తుందా మౌలిక వసతులు ఉన్నాయా గ- ఆ, గవర్నమెంట్ హాస్పిటల్లో సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఉన్నాయా మెడిసి మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయా ప్రతిదీ ఏ టు జెడ్ అలోపతికి సంబంధించిన ప్రతి ఒక్క అంశం ఈ నేషనల్ మెడికల్ కౌన్సిల్ మాత్రమే చూసుకుంటుంది నాన్ క్వాలిఫైడ్ ఏదైతే అంటే క్రాసోపతి అంటాం కదా వేరే డిగ్రీలు చేసి అలోపతిక్ మెడిసిన్స్ ఇస్తున్న వాళ్ళు కావచ్చు ఎవరైతే ఫేక్ డాక్టర్స్ అంటే డాక్టర్ కాని వాళ్ళు కూడా అలోపతిక్ వైద్యం అందిస్తున్న వాళ్ళని ఖచ్చితంగా వీళ్ళని వీళ్ళు గుర్తించి నేషనల్ మెడికల్ కౌన్సిల్ యాక్ట్ ప్రకారం ఆ శిక్ష అర్హుల్ని చేయడం కావచ్చు అలాగే ఆ, ఏ స్టేట్కి సంబంధించిన ఆ స్టేట్ యాక్ట్ని కూడా ఇంప్లిమేషన్ వీరిపై ఆ, అప్లై అయ్యేటట్టు చూడడం జరుగుతూ ఉంటుంది అలాగే ప్రైవేట్ ఏదైతే హాస్పిటల్స్ కావచ్చు ప్రైవేట్ మెడికల్ కాలేజ్ కావచ్చు ప్రైవేట్ హాస్పిటల్స్ నర్సింగ్ హోమ్లు ప్రతిదీ కూడా లైసెన్స్ ఇచ్చే విషయంలో private hospitals national medical norms ప్రకారం రన్ అవుతున్నాయా ప్రజలకి ఎంతవరకు ఆ, ఆ, వైద్యాన్ని అందిస్తున్నారు ప్రాపర్గా డాక్టర్ అనేది అలోపతిక్ చేసినటువంటి ట్రైనింగ్ అయినటువంటి క్వాలిఫై అయినటువంటి డాక్టరే ఉన్నాడా లేకపోతే లోపల ఆ, వేరే డాక్టర్ చూస్తున్నాడా లేకపోతే ఇంకా ఆ ఫీజుల చార్ట్ ఏంటి ఎంత ఫీజు తీసుకుంటున్నారు అక్కడ ల్యాబ్ అవైలబుల్ ఉందా ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ ఈ అలోపతికి సంబంధించిన అంశాలు మొత్తం వీరి పరిధిలోనే ఉంటాయి వీరు ఏదైనా సరే యాక్షన్ తీసుకునే అధికారం మాత్రం వీరికి ఉంటుంది నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకే ప్రస్తుతం అయితే పది నెలల నుంచి కొనసాగిస్తున్న ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైడ్స్ అయితే జరుగుతున్నాయి. ఈ రైడ్స్ని ప్రతి ఒక్కరూ స్వాగతించాలి. ఎందుకంటే ప్రజాక్షేత్రంలో ప్రజలకి ఖచ్చితంగా మంచి వైద్యం అంది అందాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకోవాలి. అందులో భాగంగానే ఈ ప్రాథమిక వైద్యాన్ని అందించే ఫస్ట్ హెల్త్ ప్రొవైడర్ కూడా కోరుకుంటున్నారు. కాకపోతే గతంలో ఇచ్చినటువంటి మాకు జీవో ఏదైతే ఇచ్చి ఆ జీవో ప్రకారం మాకు కొన్ని గంటల శిక్షణ ఏదైతే ఇచ్చిందో ఆ శిక్షణని మధ్యలో ఏదైతే మాకు డ్రాప్ అవుట్ చేసిందో అప్పుడు అప్పటి నుంచి శిక్షణ అనేది కొనసాగించలేదు. కాబట్టి ఈ ఎన్నో దశాబ్దాల నుంచి మేము రన్ అవుతున్నాము. మమ్మల్ని కూడా గ్రామీణ ప్రాంతంలో పేద బీద ప్రజలకి తక్కువ కాస్ట్లో మేము కూడా ఒక first health provider first aid చేసుకోవడానికి అవకాశం కల్పించండి అని చెప్పేసి ఒకవైపు వీళ్ళు కోరడం అయితే జరుగుతుంది. ఇకపోతే నాదొక విన్నపం ఏంటంటే ఈ రాష్ట్రంలో దాదాపు యాభై నుంచి ఎనభై వేల మంది ఈ ఫస్ట్ హెల్త్ ప్రొవై ప్రొవైడర్స్ ఎవరైతే ఉన్నారో ఫస్ట్ హెల్త్ ప్రొవైడర్స్గా రన్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. చాలామంది చదువుకున్న యంగ్స్టర్స్ ఉన్నారు ఇందులో. వీరు దాదాపు ఒక పది ఇరవై సంవత్సరాలు అట్లాగే కన ప్రజల క్షేత్రంలో నిరంతరం ఒక ఒక ఫస్ట్ ఎయిడ్ డాక్టర్గా కొనసాగిస్తూ ఉన్న ఈ తరుణంలో ఇలాంటి రైట్స్ ఏర్పడినప్పుడు ఖచ్చితంగా వీరు రోడ్డున పడే అవకాశం చాలా వరకు ఉంటుంది. దాదాపు అరవై నుంచి యాభై నుంచి ఎనభై వేల మంది అనగానే చాలా ఇందులో యంగ్స్టర్స్ ఎక్కువ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం మీరు ఏదైతే సంఘ నాయకులు ఉన్నారో ఈ సంఘ నాయకులు అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వీరందరూ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి. ఖచ్చితంగా మాకు ఇచ్చినటువంటి ఆ జీవోని పు పునరుద్ధరించేటట్టు ప్రోత్సహించేటట్టు మమ్మల్ని గ్రామీణ ప్రాంతంలో వైద్యాన్ని చేసుకునేటట్టు మాకు ఒక సెక్యూరిటీ అనేది కల్పించాలి అని చెప్పేసి ఇచ్చిన జీవోని పునరుద్ధరించాలి. అలాగే ఆ జీవోలో కొంతవరకు ఏదైతే సిలబస్ మీరు రూపొందించారో ఆ సిలబస్ని పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్ళాలి, ట్రైనింగ్ ఇవ్వాలి. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఒక క్వాలిఫై అనేది ఒక ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసి ఆ ఎగ్జామ్లో క్వాలిఫై అయిన వాళ్ళకి మాత్రమే ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతంలో రూరల్ ఏరియాలలో ఎక్కడైతే ప్రజలకి ఈ ఫస్ట్ హెల్త్ నీడ్ ఉందో ఆ ప్రాంతంలో కావచ్చు, అక్కడ ఖచ్చితంగా మనకి ఈ ప్రాథమిక హెల్త్ ప్రొవైడర్స్ ఉన్నారో వీరిని నియమించాలి. గవర్నమెంట్కి అనుసంధానం చేస్తూ ప్రైవేట్ సెక్టర్ని గవర్నమెంట్ సెక్టర్ని అనుసంధానం చేస్తూ ఒక ప్రజలకి మంచి మెరుగైన వైద్యాన్ని ప్రాథమిక దశల్లో అందించాలి అని చెప్పేసి మీరు సంఘ నాయకులు సంఘ అధ్యక్ష అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈ ప్రెజర్ అనేది గవర్నమెంట్ వైపు తీసుకెళ్ళాలి. ఎందుకంటే టీఎస్ఎంసీ వాళ్ళు చేస్తున్నటువంటి రైట్స్ అనేది ప్రతి ఒక్కరు స్వాగతించాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి మెడికల్ కాలేజ్లో ప్రతి సంవత్సరము మనం చూస్తున్నాం దాదాపు పదివేల మంది జూనియర్ డాక్టర్స్ మనకి అవైలబుల్ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. మనకు గతంలో ఏదైతే WHO norms ప్రకారం చూస్తే వరల్డ్ హెల్త్ నామ్ ఆర్గనైజేషన్స్ వాళ్ళ నామ్స్ ప్రకారము క్వాలిఫైడ్ డాక్టర్ ప్రతి వెయ్యి మందికి ఒకరైనా అవైలబుల్ ఉన్న ఆ ప్రాంతం ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది. అలాగే ఆ ప్రాంతం అభివృద్ధి చెందడం గాను కాకపోతే మంచి మెరుగైన వైద్యం అందుతుంది అని చెప్పేసి ఏదైతే WHO చెప్పిందో.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా మనకు ప్రతి సంవత్సరం పదివేల మంది జూనియర్ డాక్టర్స్ ఉన్నారు. ఆ జూనియర్ డాక్టర్స్ ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్స్, అలోపతిక్ మెడిసిన్ చేసిన వాళ్ళు అవైలబుల్ వస్తున్నప్పుడు వీళ్ళు మనకు అవసరం ఏమిటి అని చెప్పేసి ఇలాంటి ఫేక్ డాక్టర్ని మనం ఎందుకు ఎంకరేజ్ చేయాలని చెప్పేసి తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వాళ్ళైతే ఒక కంకణబద్దులై ఖచ్చితంగా ఈ ఫేక్ డాక్టర్లను నిర్మూలించడానికి వాళ్ళు దృష్టి పెడుతున్నారు. కాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా క్లీనప్ చేయడానికి వారికి కొంచెం టైం పడుతుంది. అంతలోపే మీరు ఏదైతే సంఘ నాయకులు ఏదైతే ఉన్నారో రాష్ట్రంలో ఇంత ఇన్ని వేల మంది ప్రాథమిక వైద్యం మీద ఆధారపడి ఉన్న వాళ్ళని మీరు నిర్వీర్యం చేసే దిశగా ఆలోచన చేయకుండా ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి ఒకే గొంతుగా మీరందరూ ఒక జేఏసీగా ఫామ్ అవుతారా, లేకపోతే అంటే ఒకే గొంతుగా మాకున్నటువంటి జీవో ఖచ్చితంగా మాకు అందివ్వాలి, మాకు దాని మీద ఏదైతే పారామెడికల్ బోర్డు నుంచి మాకు రావాల్సినటువంటి ట్రైనింగ్ అనేది పూర్తి స్థాయిలో మాకు అందివ్వాలి అని చెప్పేసి అటువైపు ఫైట్ చేస్తే ఖచ్చితంగా లాభం ఉంటుంది అని చెప్పేసి నా యొక్క ఇంటెన్షను. ఖచ్చితంగా అటువైపు మీరు ప్రయత్నం చేసి చూడండి. పూర్తి స్థాయిలో కాకపోయినా ఖచ్చితంగా ఎంతో కొంత మేలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకోండి రాజకీయ కోణంలో. అలాగే ఈ వ్యవస్థ మాకేం చే చేస్తుందిలే, ఈ వ్యవస్థని మేము ఇన్నాళ్ళు మాకు ఏమైనా లాభం చేసిందా అని చెప్పేసి అలా భావించకుండా, రాజకీయ కోణంలో ఆలోచన చేయకుండా ఇన్నాళ్ళు మీరు రాజకీయంతో పాటు అలాగే ఈ వ్యవస్థలో ఒక గుర్తింపు వచ్చేలా మీరు ఉన్నారు కాబట్టి రాష్ట్ర అధ్యక్షులు కావచ్చు, అలాగే పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మీరు కింది స్థాయి గ్రౌండ్ లెవెల్ నుంచి ఉన్నటువంటి ఈ హెల్త్ ప్రొవైడర్స్ ఎవరైతే ఉన్నారో వీరిని అందరినీ ఒక కోఆర్డినేట్ చేసి ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకువెళ్ళాలి. మాకు ఇచ్చినటువంటి జీవోనే మాకు కావాలి అని చెప్పేసి మీరు ఫైట్ చేస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో ఎంతో కొంత న్యాయం జరిగే అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే ఈ రాష్ట్రం ప్రతి రాష్ట్రంలో క్లీన్ చేసినటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్రంలో కూడా ఏర్పడితే భవిష్యత్తులో ఈ వ్యవస్థ కనుమరుగే ప్రమాదం ఉంటుంది. నా ఇంటెన్షన్ ఇంకొకసారి చెప్తాను. ఈ ప్రాథమిక వైద్యం ఫస్ట్ హెల్త్ ప్రొవైడర్స్ ఏదైతే ఉందో ఈ దేశంలో కాదు ప్రతి దేశంలో కూడా ఉన్నారు. ఎందుకంటే కొన్ని రకాల పాండమిక్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు కావచ్చు, కొన్ని రకాల హెల్త్ కండిషన్స్ చేయి దాటి దాటిపోయినప్పుడు, అంటే మనము గవర్నమెంట్కి ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత ఉన్నా సరే గవర్నమెంట్ దాటి ఓవర్కమ్ అయినప్పుడు ఫస్ట్ హెల్త్ ప్రొవైడర్స్ ఫలితే ఫస్ట్ హెల్త్ ప్రొవైడర్స్ కూడా సహకరిస్తే ఖచ్చితంగా ప్రజలకి పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతుంది. కాబట్టి వీరికి ఇప్పుడున్నటువంటి ఈ జనరేషన్లో ఇప్పుడున్నటువంటి టెక్నాలజీకి ఇప్పుడున్నటువంటి ఆ శిక్షణ మెలకువల్ని నేర్పించి ఫస్ట్ హెల్త్ ప్రొవైడర్గా వీరిని పూర్తి స్థాయిలో నియమించాలని చెప్పేసి ప్రత్యేకంగా నేను కోరుకుంటున్నాను. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ప్రతి ఒక్క గ్రామీణ వైద్యునికి ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. అలాగే ఈ వీడియో పట్ల మీ కామెంట్ని నాకు ఖచ్చితంగా తెలియజేస్తారని నేను ఆశిస్తున్నాను. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియోకి ఖచ్చితంగా like and share, subscribe my YouTube channel. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, జై హింద్, జై భారత్.